శ్రీ శివసాయి బృందావనం శ్రీగంధం చెట్ల తోట, పత్తికొండ. తక్కువ పెట్టుబడి, అధిక రాబడి. పత్తికొండ మరియు చుట్టుప్రక్కల గ్రామాలలో ఉన్న స్నేహితులకు మరియు శ్రేయోభిలాషులకు ఒక చక్కటి అవకాశం. మీ వారసులకు ఒక భవిష్య నిధిని ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? లేదా మీకు భవిష్యత్తులో పొదుపుపై ఆలోచన ఉందా? అయితే మేము వాటికి కార్యరూపం చేసి శ్రీ శివసాయి బృందావనం శ్రీగంధం చెట్ల తోట ఏర్పాటు చేశాము. పత్తికొండకు ఎక్కడో సుదూరంగా కాకుండా అతి దగ్గరలో గోపాల్ ప్లాజా ప్రక్కన హంద్రీనీవా కాలువ ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీగంధం చెట్ల తోటను ఏర్పాటు చేశాము. అగ్రికల్చర్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారి పర్యవేక్షణలో మీకు కేటాయించిన ప్లాట్లలో శ్రీగంధం చెట్లు పెంచబడతాయి. శ్రీగంధం చెట్లు ప్రపంచంలో ఉండే వృక్షజాతిలో అత్యంత విలువైనవి. కాలంతో పాటు వాటి విలువ కూడా పెరుగుతూనే ఉంటుంది. మీరు సభ్యులుగా చేరిన ఎడల మీ ప్లాట్ నందు శ్రీగంధం చెట్లు మా పర్యవేక్షణలో పెంచబడతాయి. ఇప్పటికే శ్రీ శివసాయి బృందావనంలో విద్యుత్ మరియు నీటి బోర్లు, సెక్యూరిటీ, సీసీ కెమెరాలు, ఫెన్సింగ్ ఏర్పాటు చేయబడినవి. ఒక్కసారి సందర్శించి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములను చేయండి. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు double nine one two zero five zero six nine six, nine double eight double five two zero six three six, seven nine eight one six seven five four zero four, eight five zero one nine two six two double four.